హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. కాగా అందులో కూడా కొంతమంది రైతులకైతే జమ అయితే కాలేదని అయితే చాలామంది అయితే రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 4 నుంచి 5 ఎకరాల వరకు, సో వాళ్ళకి ఎప్పుడు రైతు బంధు పడుతుంది? ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో సో 4 నుంచి 5 కానీ, సో కొంతమంది 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు కూడా కొంతమంది రైతులకి జమ కాలేదు. ఇంకా 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అసలు పడుతుందా పడదా అని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని, సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రావట్లేదా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో తాజాగా చెక్కే మరియు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు బంధుపై అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో చూసుకున్నట్లయితే ఇక్కడ మనం తాజాగా సో రైతు బంధు ఇకపై పంట చేసిన వారికే రైతు బంధు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సో నేను చూసుకోవచ్చు ఏప్రిల్ 1వ తారీఖు ఇక సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రెస్ మీట్లో అయితే ఇలా చెప్పారు. సో చూసుకోండి ఇది ఒకసారి అయితే. ఇక్కడ నుంచి పంట చేసిన వారికే పెట్టుబడి సాయం అందిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. రైతు బంధు ఎవరికి ఏ విధంగా ఇవ్వాలనే అంశంపై అయితే వచ్చే శాసనసభ సమావేశాల్లో చర్చించి విధి విధానాలు రూపొందిస్తామైతే అన్నారు. సో ఇక్కడ నుంచి చూసుకోవచ్చు ఇక్కడ. సో ప్రజాభిప్రాయం ఇదే, అసెంబ్లీలోనూ చర్చిస్తాం, నెలాఖరులోగా యాసంగి పెట్టుబడి సాయం, సో రుణమాఫీపై అయితే కసరత్తు ప్రారంభించాం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. చూసుకోవచ్చు. సో తాజాగా ఇప్పటివరకు అయితే రాష్ట్రంలో 64.77 లక్షల మందికి అయితే రైతులకైతే 5,574 కోట్ల అయితే రైతు బంధు సాయాన్ని అయితే జమ చేశామని తెలిపారు. సో చూసుకోవచ్చు, రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్నారు కేవలం ఇంకా 68 లక్షల మంది ఉంటే అందులో భాగంగా ఇప్పటికే 65 లక్షల మంది రైతులకైతే సుమారుగా జమ అయితే చేశామని అయితే అధికారులు అయితే స్పష్టం చేశారు. ఇంకా కేవలం మిగిలిపోయింది 3 లక్షల మంది మాత్రమే. అందులో ఎవరంటే సో మిగిలిపోయిన ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 వాళ్ళు కానీ 4 నుండి 5 వాళ్ళు కానీ, సో వీళ్ళకైతే వచ్చేసి సో పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తామని తెలిపారు. సో ఇవాళ వచ్చేసి రైతు బంధు జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది ఇవాళ నుంచి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. మీకైతే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ అయితే ముందుగా ఈ 4 లక్షల మంది రైతులు అయిపోగానే ఎవరైతే రైతులు ఉన్నారో 6 నుండి 10 ఎకరాల వరకు మీకు కూడా రైతు బంధు జమ అయితే చూస్తున్నారు. సో ఇంతవరకు మీకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో జిల్లా వాళ్ళకైతే తెలుస్తుంది అసలు మీ జిల్లా వాళ్ళకి 5 ఎకరాల వరకు వచ్చిందా రావట్లేదా, సో ఇంతవరకు ఎంతమందికి పడింది అనేది తెలుస్తుంది. కాబట్టి మీరైతే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా చూసుకోవచ్చు. సో ఎవరైతే మిగిలిపోయిన ఉన్నారో వీళ్ళకైతే ఇంకొక 2 రోజుల్లో వెయిట్ చేసినట్టయితే అందరికైతే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతుంది. ఎవరైతే 5 ఎకరాల లోపు ఉన్నారో సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో ఇవాళ కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో నేను చాలామంది అయితే కామెంట్ చేశారు నిన్న కూడా జమ అయిందా అని. సో చూసుకోవచ్చు, జమ అయింది నిన్న కూడా చాలామంది రైతులకైతే. సో 5 ఎకరాల వరకు కూడా జమ అవుతుంది కాబట్టి మీరైతే కాస్త వెయిట్ చేయండి. సాయంత్రం లోపు అయితే అందరికీ అయితే జమ అయితే అవుతుంది పూర్తి స్థాయిలో. సో ఇంకా రేపటి నుంచి చూసుకోవచ్చు, రేపటి లోపు అయిపోగానే 6 నుంచి వాటికి కూడా సో రైతు బంధు అయితే జమ చేయాలని చూస్తున్నారు 6 ఎకరాలకు కూడా. సో మీకు కూడా రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైతే మన ఛానల్ మొదటిసారి చేస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుని మన ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.